అసలు ఎన్నికల్లో చేయడానికి డబ్బులు లేని వాళ్ళ దగ్గర ఇన్ని వేల కోట్లు ఎలా వచ్చినాయి వీళ్ళు కేవలం రాజకీయాల్లో వచ్చి వేల కోట్లు ఎలా సంపాదిస్తారు దానికోసం వాళ్ళిద్దరూ కొట్టుకుంటుంటే అది మనకు ఎలా సమస్య అవుతుంది ఇది మీరు ఆలోచించాల్సింది అంతేగాని కూర్చోబెట్టి సినిమా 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 అంటే మొక్కే కాదంటలా మీకు కోపం రావాలి కదా అన్యాయం జరిగితే కోపం లేని సమాజంలో మార్పు ఎలా వస్తుంది ఒక్కడికి కోపం వచ్చింది చిన్నప్పుడు పవన్ కళ్యాణ్కి ఒక్కడు ఒక్కడి కోపం వస్తే ఇంత మార్పు వచ్చింది ఇన్ని లక్షల మంది కోపం వస్తే ఏం జరుగుతుంది మీరు ఊహించగలరా ఆ కోపమే రావాలి అన్యాయం మీద ఇక మిగిలింది మనకి భవిష్యత్తులో పై పైన కాకుండా ఎలాగ మనం ముందుకెళ్ళాలి ఎలా సిద్ధపని సిద్ధంగా ఉండాలనేది మనం ఆలోచించాలి కొన్ని కీలకమైన అంశాలు చెప్పి తెలియజేస్తాను నార్త్ సౌత్ డివైడ్ ఉత్తర భారతం దక్షిణ భారతం అలాగే క్యాస్ట్ సెన్సెస్ కులాల గణాంకం డీలిమిటేషన్ ఇష్యూ త్రీ లాంగ్వేజ్ ఫార్ములా అలాగే మనం భవిష్యత్తులో సనాతన ధర్మ రక్షణ బోర్డు కానీ ఫ్రీ హిందీ టెంపుల్స్ కానీ వీటన్నిటి మీద ఇవన్నిటి మీద ఒకసారి మాట్లాడి నా అభిప్రాయాలు తెలియజేస్తాను ఎందుకంటే దిశానిర్దేశం భవిష్యత్తుకి దిశానిర్దేశం చేయాల్సిన సమయం ఇది అందుకని మీకు కొంచెం ఓపిక్గా వినండి ఇది భవిష్యత్తుని నిర్దేశించే సమయం దశాబ్దంన్నర తర్వాత వచ్చింది సో నేను ఏం కోరుకుంటానంటే అల్లరి చిల్లరగా ఉండేవాళ్ళు నాకు అవసరం లేదు నిలకడిగా నిలబడే వాళ్ళే నా సైన్యం నేను డిప్యూటీ ముఖ్యమంత్రిని అయ్యాక అంతకుముందు ఎప్పుడు ఆలోచించామని పుస్తకాల బరువుతోటి వంగిపోయి వీపు వంగిపోతున్న పిల్లవాడిని ఆడిపడాల్సిన వయసులో ఇంత పుస్తకాలు బ్యాగ్ వేసుకొని స్కూల్కి వెళ్తా ఒకవైపు ఏమో టిఫిన్ క్యారియరు ఇంకోవైపు ఏమో వాటర్ బాటిల్ పట్టుకొని జారిపోతా పడతా అమ్మాకి నాన్నకి టాటా చెప్పి ఆ స్కూల్కి వెళ్ళే చిన్న పిల్లోడికి ఒక రెండు పుస్తకాల బరువు తగ్గిస్తే నేను చాలా ధన్యుడిని అనుకునేవాడిని అలాగే ఎక్కడో గిరిజన తాండాల్లో చుక్క నీటి కోసం ఏడ్చే గిరిజనులకి ఒక బిందెడు మంచి నిలిస్తే చాలా బాగుంటుంది అని చేయగలను అనుకునేవాడిని డోలీ మూతలతోటి రహదారులు లేని కొండ ప్రాంతాల్లో కేవలం వంద మంది నివసించే గిరిజన తాండాలకి ఒక చిన్న రోడ్డు వేయించగలమనుకునేవాడిని కానీ ఈ రోజున మీ అందరి దయ జన సైనికులు వీర మహిళల పట్టుదల ఈరోజున మనం దాదాపు నాలుగు వేల పైచిలకు కిలోమీటర్లు రోడ్డును వేయించగలిగాం వాళ్ళు రెండు వేలు వేయించిన ఐదు సంవత్సరాల్లో మనం రెండు వేల ఐదు వందల కోట్ల పైగా ఖర్చు పెట్టినట్టున్నాం ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒకరు మనం అనుకుంటే ఎంత అని అంటానికి ముఖ్యంగా పార్టీలో వేదికపై ఉన్న నాయకులకి జన సైనికులకి మీ అందరికీ కూడా ఇది చాలా కీలకమైన సమయం ట్వంటీ ఫార్టీ సెవెన్ విషన్ అని మాట్లాడుతున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రధానమంత్రి గారు మాట్లాడుతున్నారు వికసిత్ ఆంధ్రప్ర వికసిత్ భారత్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ టూ ట్రిలియన్ డాలర్ ఎకానమీ భారతదేశం ప్రపంచ ప్రపంచంలోనే మూడో ఆర్థికంగా బలంగా ఉండే దేశం అవ్వాలని ఆలోచిస్తూ ఉన్నాం ఇంత బలమైన దేశం కావాలి అంటే బలమైన ప్రజలు ఉండాలి బలమైన నాయకత్వం ఉండాలి నేను ఎందుకు ఇంత తపన పడతాను మీ అందరి కోసం అంటే నాకు ఈజీగా వెళ్ళిపోయే వ్యక్తులు అవసరం లేదు నాకు గోల చేసే వ్యక్తులు అవసరం లేదు దేశం కోసం నిలబడే యువత కావాలి నాకు మీ అంటే ఎందుకు చెప్తున్నానంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని అడిగారంట బెంగాల్ రాష్ట్ర విభజనప్పుడు పంతొమ్మిది వందల ఇరవైలో విభజిస్తున్నాం అనుకున్నప్పుడు దేశంలో ఉన్న జాతీయ నాయకులు అందరూ వచ్చారు జరగకూడదని ఆపచేశారు అలాంటిది భారతదేశాన్ని పాకిస్తాన్గా భారత్గా విభజిస్తుంటే మీరు ఎందుకు చేయలేకపోయారు ఆపలేకపోయారు ఒక రాష్ట్రాన్ని ఆపగలిగినప్పుడు ఇది ఎందుకు ఆపలేకపోయారంటే ఆయన అన్న మాటలో ఏంటంటే మాకు వయసు అయిపోయింది పెద్దవాళ్ళం అయిపోయాం జైల్లో నలిగిపోయాం సరికొత్త యువ రక్తాన్ని తయారు చేయలేకపోయాం మాకు శక్తి సన్నగిల్లింది అనేది అందువల్ల వదిలేయాల్సి వచ్చింది చేతులని అది నాకు చాలా ప్రేరణ అయింది గౌరవ ముఖ్యమంత్రి గారు వికసిత్ ఆంధ్రప్రదేశ్ కోసం ఆలోచిస్తున్నారు నేను వికసిత్ ఆంధ్రప్రదేశ్ కోసం ఆలోచించే వాళ్ళు ఉన్నారు నేను ఆలోచిస్తుంది భవిష్యత్తుని నిర్మించగలిగే యువ నాయకత్వం ఈరోజు ఒక్కడు తలుచుకుంటే ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చారో చూడండి ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు అలాంటిది మీ నుంచి ఊరికి వంద మంది నాయకుల్ని తయారు చేయాలి రాష్ట్రం నుంచి జాతీయ స్థాయిలోకి వెళ్ళగలిగే వంద మంది నాయకుల్ని తయారు చేయగలగాలి అదే నా లక్ష్యం నా స్వప్నం రెండు వేల నలభై ఏడుకి విదేశాలకి వెళ్ళాల్సిన అవసరం రాకూడదు ఇంక మనకి మన దేశానికి మనం వీసాలు డినైల్ చేసే అంత స్థాయి భారతదేశంలో ఉండాలి అంటే దేశాన్ని సమాజాన్ని నడిపే నాయకులు మీలో నుంచే పుట్టాలి నేను నేను చేస్తాను దానికి ప్రోగ్రామ్స్ ఈ రోజున వేదికపైన స్పోక్స్ పర్సన్స్ అందరూ ఎలా వచ్చారనుకుంటున్నారు మీరు హరిప్రసాద్ గారికే చెప్పాను నేను సార్ ఎలా చేయమంటారు సార్ మమ్మల్ని అడిగితే మీరు వెళ్ళి జనంలోకి వెళ్ళండి ఎవరైతే మాట్లాడగలరో వాళ్ళు పిలవండి అంటే అలా పిలిస్తేనే ఇక్కడున్న స్పోక్స్ పర్సన్స్ అందరూ కూడా జనం మధ్యలోంచి పికప్ చేసిన వాళ్ళు అలా తయారు చేసాం పార్టీ నిర్మాణాన్ని అలా చేశాం నా కోరిక ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి దేశాన్ని ప్రభావితం చేసే వంద మంది యువ నాయకుల్ని మహిళలు కావచ్చు యువకులు కావచ్చు అదే నా లక్ష్యం దానికోసం పనిచేద్దాం మనందరం ఎందుకంటే సరైన నాయకులు లేకపోతే చిల్లర వేషాలు వేసేవాళ్ళు పనికిమాలని వేషాలు వేసేవాళ్ళు చూశాం కదా గత ప్రభుత్వంలో ఎలా ప్రవర్తించారో వాళ్ళు వచ్చారు అంటే బలం బలహీనత మనది తప్పు మనది ఎవడు వచ్చినా వదిలేస్తున్నాం మనం అందుకని మీరందరూ దానికి సంసిద్ధం అవ్వండి ఇంకొక మాట వాళ్ళు మాట్లాడింది ఇందాక ఆ ఇంగ్లీష్ పత్రికలో పవన్ కళ్యాణ్ హ్యాజ్ సడన్లీ ఎ హిందూ డిఫెండర్ ఏ సనాతనీ డిఫెండర్ అని డూ హ్యావ్ టు బికమ్ ఎ డిఫెండర్ ఫర్ సనాతన ధర్మ ఇట్ ఈస్ విత్ ఇన్ మై బ్లడ్ ఐ డోంట్ హావ్ టు ప్రూవ్ ఇట్ ఈరోజు మీ టుడే మేబీ మై బి సీయింగ్ ఇట్ టుడే ఆల్వేస్ ఆల్వేస్ ఐ ఇట్ ఇన్ మై బ్లడ్ రైట్ ఫ్రమ్ ద ఏజ్ ఆఫ్ ఫోర్టీన్ ఐ వాస్ డూయింగ్ దీక్ష పద్నాలుగు సంవత్సరాల నుంచి ఎప్పుడు అయిపో దీక్ష చేసేవాడిని మొన్న మా అన్నయ్య మా నాగబాబు మా అమ్మ నేను ఒక ఫోటో చూపించారు ఎవరు నేను కాషాయపట్టంలో ఉన్న మా అన్నయ్య మా పెద్దన్నయ్య మా చిన్నయ్య మా పెద్దన్నయ మా అమ్మ నవ్వుతూ ఉన్నారు నేను ఏ ఫోటో ఎలా పెట్టానంటే ఏంటి జీవితం వైరక్తి వైరాగ్యంతో ఉండేవాడు అంటే నాకు నేను నా ధర్మం మీద నాకు అంత గౌరవం సో నాకు మీరెవరు కొత్తగా సర్టిఫికెట్లు ఇవ్వాల్సిన అవసరం లేదు నేను మీకు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు సడన్గా నువ్వు తిరుపతి లడ్డూలు కల్తీ అయిపోతే నువ్వు ఎర్రబట్టలు వేసుకొని ఇవన్నీ మాట్లాడుతున్నావు అంటే నేను చెప్పండి మీరు ఇప్పుడు దాకా రెండు వందల పంతొమ్మిది టెంపుల్స్ టూ హండ్రెడ్ అండ్ నైన్టీన్ టెంపుల్స్ అపవిత్రం చేస్తే మన అంతర్వేది రథాన్ని తగలబెడితే నేను రావు వచ్చున్నచ్చు కదా రామతీర్థంలో రామచంద్రుల వారి విగ్రహాన్ని తల నరికేస్తే నేను బయటకు వచ్చి గోల చేసి ఉండొచ్చు కదా ఎందుకు స్టేట్మెంట్గా పరిమితం అయ్యాం చిన్నప్పటి నుంచి మా ఇంట్లో రామనామ జపం ఉండేది మా నాన్న ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడు ఎత్తిస్తే ఒకప్పుడు కీన్స్లో ట్వంటీలో ఆయన మరి ఎలా మారిందో మనసు తెలియదు కానీ విపరీతం రామభక్తుడు అయిపోయాడు నేను పుట్టేటప్పటికి మా ఇంట్లో ఎప్పుడూ రామనామే ఉండేది ఆ రామనామాన్ని జపిస్తూనే నాకు జబ్బు వచ్చిన మా నాన్న రామనామం చెప్పేవాడు అలాంటి రామనామం జపించే మాకు రాముడి విగ్రహం తల నరికేస్తే కోపం రాకూడదంటారేంటి మీరు ఇదే మీకు ఒక మహమ్మద్ ప్రవక్తకి పవిత్ర రంజాన్ మాసంలో మహమ్మద్ ప్రవక్తికి మీరు ఒక మాటని దూషించగలరా దూషించి బతకగలరా అల్లాని ఒక మాట అనగలరా జీసస్ క్రైస్ట్ ఒక మాట అనగలరా మేరీ మాతని ఒక మాట అనగలరా కానీ దేవిని తిడతారు లక్ష్మీ మాతని తిడతారు అంటే నువ్వు ఇస్లాంకా పవిత్రం జరిగితే మాట్లాడితే సెక్యులరిజం జగన్మాతకి కానీ పార్వతీదేవికి కానీ శివుడికి కానీ రాముడికి కానీ అపవి అయ్యప్పకు కానీ అపవిత్రం జరిగితే మా మనోభావాలు బాధపడకూడదు గాయపడకూడదు నోరు మూసుకొని కూర్చోవాలి ఆ జనరేషన్ పోయిందిరా బాబు ఆ జనరేషన్ పోయింది ఒక తప్పుని తప్పుగానే చెప్తాం ఒక హిందువు ఒక ముస్లిం పట్ల తప్పు చేస్తే తప్పనే చెప్తాం ఓల్డ్ సిటీలో ఉండే ఒక నాయకుడు పదిహేను నిమిషాలు కళ్ళు మూసుకోండి పోలీసుల్ని మేము హిందువులకి ఏంటో మేము చూపిస్తామంటే అది తప్పు పట్టకూడదంటే ఎట్లా అది మాదమా ఏం మాట్లాడుతున్నారు మీరు బతుకమ్మ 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 అని చెప్పి బతుకమ్మ పాటని మీరు వెటకారం చేసి ఓల్డ్ సిటీ నాయకుడు మాట్లాడితే దాన్ని డిఫెండ్ చేసుకోవటం హిందూ అహంకారం అంటే నేను ఏం చెప్పండి నేను అంటే అల్లాకు ఒక న్యాయం మహమ్మద్కు ఒక న్యాయం అమ్మవారికి ఇంకో న్యాయమా అలా కుదరదు బాబు ఈ ధర్మం అందరికీ సమాన అవకాశం ఇచ్చింది సనాతన ధర్మం ఉండబట్టే సనాతన ధర్మం ఉండబట్టే విజయనగర రా సామ్రాజులు మస్జిద్ కట్టించారు సనాతన ధర్మం కాబట్టే బంగ్లాదేశ్ని హిందువుల రక్తంతో తడిపి బంగ్లాదేశ్కి విముక్తి కలిగించాం ఈ చరిత్ర తెలుసుకుంటే కదా